Hi hi Kurnool. ఏంటండి ఎక్కడికి వెళ్ళినా ఎనర్జీ, ఫుల్ ఎనర్జీతో బయటకు వెళ్తున్నాం. Thank you so much. ఎంత దాకా వచ్చింది సినిమా? ఎక్కడ వరకు వచ్చింది కదా? తర్వాత సైలెంట్ గా కూర్చొని అలా ఎనర్జీ ఇలా వెళ్ళిపోతారు సినిమాలోకి. మాట్లాడుకుందాం సినిమా అయిన తర్వాత.
డైలాగా నేను ముచ్చటి హ్యాండ్ అయిపోతాయా?
ఆ మూవీ కదా ఇక్కడ కర్నూలులో ఎలా ఉంటుందో అని చెప్పేసి మన ఫస్ట్ డే మా ప్రీమియర్కి కర్నూలుకే వచ్చాను నేను. ఎక్స్ట్రీమ్లీ ఓవర్వెల్మ్. నేను కర్నూలులో ఉన్నాయి, ఇక్కడే కేవీఆర్ గార్డెన్లో ఇల్లు మాది. సో కర్నూలులోని ఇదే థియేటర్లో చాలా సినిమాలు చూశాను. ఇప్పుడు సక్సెస్ ఇదే థియేటర్ రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ బేసిక్గా ఇదే రోజు 6 ఇయర్స్ బ్యాక్ కర్నూలు నుంచి వెళ్ళాను, డైరెక్టర్ అవ్వాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఫిలిం స్కూల్లో జాయిన్ అవ్వడానికి. అండ్ ఇదే రోజు మళ్ళీ నేను మా మూవీ సక్సెస్కి ఇక్కడ ఆ మూవీ కదా ఇక్కడ కర్నూలులో ఎలా ఉంటుందో అని చెప్పేసి మన ఫస్ట్ డే మా ప్రీమియర్కి కర్నూలుకే వచ్చాను నేను. ఎక్స్ట్రీమ్లీ ఓవర్వెల్మ్.
ఈ కర్నూలుకి సంబంధించిన ఒక అబ్బాయి నా సినిమాలో నా అసోసియేట్, నా తమ్ముడు, రెండు పాటలు రాశాడు.
హలో అండి, కర్నూలులో వెంకటేష్ థియేటర్కి రావడం జరిగింది. మా కమిటీ కుర్రాళ్ళు ఎలా నడుస్తుందో చూడడానికి మా టీం అందరినీ తీసుకొని వచ్చాం. రెస్పాన్స్ చాలా చాలా బాగుంది. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే సినిమా రిలీజ్ ఇప్పటికీ 5 రోజులు అయింది, అయినా కూడా థియేటర్స్లో జనాలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు. నేను కర్నూలు రావడం ఫస్ట్ టైము, కానీ సినిమాలు ఇక్కడ తీసిన తర్వాత చాలా పెద్ద హిట్ అవుతాయని విన్నాను, కానీ హిట్ అయిన సినిమాలు ఇక్కడ రావడం మాదే మొదటిసారి. సో మాకు చాలా హ్యాపీగా ఉంది కర్నూలు ఇంత బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటుందని. I can't wait to come back again. Thank you. Thank you.